అబ్బబ్బబ్బబ్బా, కూరగాయలకి ఏం రేట్లు పెంచేశారు ఇలా ధనంజయ్య.
బామ్మ, నా జేబులో 1000 రూపాయలు తీసావా?
తీశాను రా, కూరగాయలు కొందామని.
సరే, మిగతా డబ్బు ఇవ్వు.
ఇంకా ఏం డబ్బులు రా, కూరగాయలు కొన్నాక అన్ని అయిపోయినాయి.
ఈ కాశీలు కూరగాయలు 1000 రూపాయల?
అవునరా.
నేను నమ్మను, లెక్క చెప్పు.
కూర్చో.
ఆ కూర్చో, చెప్పు, లెక్క చెప్పవే.
వంకాయలు కేజీ 20, 5 కేజీలు తీసుకున్నా.
100.
బెండకాయలు కూడా కేజీ 20, 5 కేజీలు తీసుకున్నాను.
మరో 100.
కాకరకాయలు దోసకాయలు ఇంకొక 100.
300.
ఇకపోతే బీరకాయ 70 రూపాయలు.
ఏంటి, బీరకాయలు కేజీ 70 రూపాయల?
కేజీ కాదురా సన్నాసి, ఒక్క బీరకాయ 70 రూపాయలు. అయ్యో 10 తీసుకున్నాను.
ఒక్క బీరకాయ 70 రూపాయల? అంటే ఒక్కొక్క బీరకాయ సొరకాయ సైజులో డబుల్ ఉంటుందా?
అబ్బే అంత ఎక్కడరా, ఇదిగో.
తినే బీరకాయలు కాదా బామ్మ, తాగే బీరకాయలు తెచ్చావా?
అవునరా, మొదట్లో రెండేసి తాగితే శక్తిగా ఉండి నిద్ర వచ్చేది. ఇప్పుడు ఐదన్నా.